చేసిన సంపాదన, నీ బిడ్డ చేసిన సంపాదన తినండి, బాగుపడతారు. అంతేని కానీ ఒకరిని ముంచి, ఒకరికి అన్యాయం చేసి, ఒకరికి మోసం చేసి సంపాదిస్తే నీకు ఆశీర్వాదం కాదు. ఇసుకరేసిగా అమ్మేశాడు కానీ ఏం చేయాలి అర్థంగా మూట పడుతున్నాడు. ఏం చేయాలి, ఏం చేయాలి, ఏం చేయాలా, ఎలా చేయాలా, ఎలా చేయాలా ఆలోచన. ఈ దినాన్ని జ్ఞాపకం చేసుకో. ఎంతమంది అయితే ఇలాగా అన్యాయంగా అక్రమంగా సంపాదించి ఏదో చేయాలనుకున్నావు, దురాశకు పోతే దుఃఖం వస్తుంది, దురాశకు పోతే దుఃఖం వస్తే భయంకర సమస్యలు వస్తాయి. వద్దు వద్దు, పరాయి సొమ్ము నీది కాదు, పరాయి సొమ్ము నీది కాదు, మంద కాదు, మన కష్టమే, మన బిడ్డల జీవ వర్ధిల్లబడతాం. రాత్రి శ్రమలదైన వాక్యం వింటున్న మనం దేని విన్నారు? నమ్మి అమ్మా, నమ్మి శారదీసి ప్రేమించిన గురువు నమ్ముకున్నాడు. మోసగాడు, దుర్మార్గుడు. ఆయనకు ఒక బిరుదు వచ్చింది, నమ్మక ద్రోహి. నమ్మి శారదీసి ఆదరించి ప్రేమించి ఒక హోదాలో పెట్టినటువంటి గురువును, తన దేవాది దేవుణ్ణి, తన బోధకుని ఆ అమ్ముకాయ దిగజారిపోయి 30 నెలలు తీసుకొని ఎప్పుడు పట్టించాలా, ఎక్కడ పట్టించాలా, ఎప్పుడు అప్పగించాలా, అప్పగించడానికి వేస్తుంది. తర్వాత అప్పగించినటువంటి ఇస్కరియోతు యూదా ఆ 30 నాణాలు ఏమైనా ఖర్చు పెట్టుకున్నాడా? అది బిల్డింగులు కొన్నాడా? ఏమైనా ఎకరాలు పొలం కొన్నాడా? ఏమీ అనిపించలేదు. ఒక్క రూపాయి దాంట్లో తాకలా 30 నాణాలు పట్టుకొని తిరుగుతున్నాడు. ఏమి అర్థం కాక అయ్యో పరిస్థితులు ఉన్నాడు. ఎందుకంటే అక్రమంగా. కనుక ఈ వాక్యం అంటే దేవుని బిడ్డలారా, యేసయ్యని నమ్ముకోవాలి కానీ అందరూ అమ్ముకోకూడదు. తప్పకుండా హల్లెలూయా.
హల్లెలూయా.
యేసయ్యను నమ్ముకో, నువ్వు జీవించబడతావు. యేసయ్యని వెంబడించు, నువ్వు వర్ధిల్లబడతావు. యేసయ్య దగ్గరగా నువ్వు జీవించబడతావు. నీ బిడ్డలు, నీ కుటుంబం ఆశించబడి. అలా కాకుండా చక్రంగా ఏదైనా దేవునికి ఏదైనా కార్యం చేస్తే వర్ధిల్లలేవు, ఆశీర్వాదం కావు. కనుక నమ్ముకో, ప్రభువు నమ్ముకో, నమ్ముకు నమ్మువానికి సమస్య. యేసయ్యను నమ్ముకో, నీ కుటుంబం జీవించబడింది. యేసయ్య నమ్ముకో, నీ కుటుంబం వర్ధిల్లబడింది. యేసయ్య నమ్ముకో, నీ కుటుంబం కాబట్టి. అంతేకాని అమ్ముకునే వారు కానీ, ఈ టీవీలు చూస్తున్న వారికి, ఈ లైవ్లు చూస్తున్న వారి కానీ, ఎవరైనా ప్రభువుని దేవుని ఏదో ఒక రూపాన మరొక రూపాన మరొక రూపాన అమ్మటానికి ప్రయత్నం వేయకూడదు. దేవుని సొమ్ము కానీ అనేక దేవుని సొమ్ము అమ్ముకునే ఉంటారు. దేవుని అక్రమంగా చంపుకుని అలా వద్దు. దేవుని సొమ్ము అమ్మకూడదు, మంద కాదేది. దేవుని సొమ్ముపై అధికారం లేదు. దాంట్లో కరెంట్ ఉంటుంది, జాగ్రత్త. తాకితే షాక్ కొట్టింది నువ్వు అనుకుని ఇప్పుడు బాగానే ఉండదు. తర్వాత నువ్వు పడే బాధ నీకు మనకి జ్ఞాపకం చేసుకుని రాత్రి దేవుని వారి ఇస్కరియోతు యూదా ప్రభువు నమ్మాడు, చేరదీశాడు. యూదా యేసయ్య నమ్మలేదని అమ్ముకున్నాడు. కనుక నమ్మక ద్రోహిగా ఉన్నాడు ఇస్కరియోతు యూదా. తర్వాత మరి ఆ వచ్చిన డబ్బులు ఏమాత్రం రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా, ఏమాత్రం తన కుటుంబం బిడ్డలు ఎవరు కనిపించలేదు. కానీ తర్వాత జరిగిన సందర్భం ఆ డబ్బులు మళ్ళా తీసుకొని అధికారి దగ్గరికి వెళ్ళాడు. అయ్యా, రాత్రి పశ్చాత్ యేసుక్రీస్తు శిక్ష పడిందని, యేసు శిక్ష పడిందని తెలుసుకున్నాడు ఇస్కరియోతు యూదా. అన్యాయంగా నా దేవుని అప్పగించాడు, అన్యాయంగా నా గురువు అప్పగించాను. వేదన, హృదయమో బాధ, వేదన, టెన్షన్ పడి అధికారి డబ్బులు తీసుకుని, అయ్యా నాకొద్దు, అయ్యా నాకొద్దు, ఈ పాపం సమ్మొద్దు, నా తండ్రి నా దేవుడి రక్తము చిందించబోతున్నాడు, వద్దు, ఆయన రక్తము చించుట నాకు క్షేమం కాదు, ఈ డబ్బు తీసుకొని మా గురువుని అప్పగించు, ఈ డబ్బు తీసుకొని మా గురువుని అప్పగించు. పశ్చాత్తాపడ్డాడు. ఎప్పుడు? ప్రభు శిక్ష పడిన తర్వాత. ప్రభు శిక్ష పడిన పశ్చాత్తాపడి అంటున్నాడు కదా, అయ్యా నేను పాపిని, దుర్మార్గిని, నేను నా గురువు నమ్ముకున్న దుర్మార్గి, నన్ను చేరి ఆదరించే నా గురువు నమ్ముకున్నా, కానీ నేను మోసగా, నన్ను క్షమించయ్యా, వద్దు నాకు ఈ పాపం వద్దు, నేను పాపం చేశా, తప్పు చేశా, అన్యా గురువు నమ్ముకుని మీ డబ్బు మీదుగా నా గురువు నాకు అప్పగించండి అని కాళ్ళ వేలబడి ఏడుస్తున్నారు. కానీ వాళ్ళు నెట్టేశారు. ఓ దుర్మార్గుడా, నీ గురువు నమ్మకం నమ్మకం నెట్టేశారు. నెట్టేసిన తర్వాత ఏం చేయాలి అర్థం కాక అయోమయంగా టెన్షన్ మీద ఆ డబ్బులన్నీ 30 నెలలు ఆ దేవర పడేశారు. అతను వెళ్ళి ఒక ఉరి వేసుకుని చనిపోయాడు. అమ్మా ఇక్కడ వాక్యమా? ఇస్కరియోతు యూదా ఏదేదో చేయాలి ఆలోచించాడు, కానీ ఏమి చేయాలా, ఏమి మిగిలించాలా, ఏమి కూడా కూడబెట్టగా చివరికి ఆ డబ్బు తన ప్రాణం మీదకి వచ్చింది. ఆ దుర్మార్గం సంపాదించిన డబ్బు తన ప్రాణమే తీసింది. దురాశ దుఃఖాన్ని తెచ్చి కుటుంబం శాపం వచ్చింది. ఆ డబ్బులు దేనికి పనికి? కనీసం ఆ మందిరంలో కానుకేయటం పనికి రాలా. జ్ఞాపకం చేసుకుందామండి, అది పాపం. దుర్మార్గంగా యేసయ్యను పట్టించాము కాబట్టి ఈ రాత్రి దుర్మాసం ఆశపడుతూ మన కష్టాలు కాదు, మన కష్టంతో బ్రతుకుతాం, మన బిడ్డలతో జీవిస్తాం. దేవుడు మన కుటుంబం ఏమి తప్పు లేకుండా జీవితాం. దేవుడు ఈ రాత్రి కాలం మరి ఇస్కరియోతు అమ్ముకొని ఏమి చేశాడయ్యా డబ్బు అంటే ఆ చేపలు పడేసి అందరూ నెట్టేశారు. నమ్మకం తెలితే పో, మీతో నాకు పని లేదు, గురువు కూడా పో నెట్టేసి వీచి పడేనప్పుడు ఆ జల పడేసి వీళ్ళు గురి వేసుకొని చనిపోయారు. ఒక్క రూపాయి కూడా అనిపించాల, ఒక్క రూపాయి కూడా. రాత్రి ఇస్కరియోతు యూదా చేశారు. ధనము కోసం ఆశపడి ఆ డబ్బు కోసం మరి తన గురువు ఇస్కరియోతు యూదా మరి బ్రతకలేదండి, మరణానికి తెచ్చుకున్నాం. కనుక వద్దండి, మనం ప్రభు నమ్ముకున్నాం, ప్రభు మీద ఆధారపడదు, ప్రభుత్వం అమ్ముకునేవారుగా, ప్రభుత్వం తీసుకునేవారు కాకుండా ప్రభు మీద ఆధారపడాలి. ప్రభు నమ్ముకోకుండా నమ్ముకుందాము. మనము మన కుటుంబాలు వర్ధిల్లబడును గాక. మన కుటుంబ శ్రమల దినాలు దేని బిడ్డ ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకొని ఈ ప్రతి రోజు వస్తున్న జూములకు అందరూ రండి, అనేక మంది తెలియజేయండి, అనేక మంది జూమ్లో తెలియజేయండి. బాగా నేను కూడా వస్తున్నాను జూమ్లో, నేను కూడా వాక్యం అందిస్తున్నాను. పిల్లలు మరి నేను బయటకు వెళ్ళినప్పుడు చెప్తున్నాను కనుక ఈ రోజు నేను ఉన్నాను. కాబట్టి ఈ రోజు నా ఇంట్లో ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకుని ఇంకా మీతో కూడా అనేక మంది జూమ్లో చేసుకుని రాత్రి 8 గంటల 8:45 వస్తుంది కాబట్టి మీ కుటుంబాలు వర్ధిల్లబడగాక, మీ బిడ్డ జీవించబడగాక, మీ బిడ్డ చదువులు ఆశించబడక, పరీక్షల విజయాల మీద రానిగల మంచి మంచి ఉద్యోగాలు ఇచ్చి ఆశ్రయించబడకాక, ఏ శక్తులు సాధన అంధకార శక్తులు లేకుండా ఏ శ్రమలు పండించమని ప్రార్థన చేసుకున్నాం.
ఆమేన్.
పరిశుద్ధ తండ్రి, రాత్రి చక్కగా ఇస్కరియోతు తెలియజేశావు. అవును తండ్రి, ఇస్కరియోతు యూదాని ప్రభు నమ్మావు, కానీ ఇస్కరియోతు యూదా అమ్ముకున్నాడు, ఏమి సంపాదించాలి, చివరికి తన ప్రాణం పట్టుకున్నాడు. కనుక నీకెంత ఐదు తండ్రి, ఈ రోజు వెలుగు చేస్తున్న దుర్మార్గాలు లైఫ్ వచ్చినైనా ఈ రోజు అందరూ కూడా నీ సెలవు పశ్చాత్తాపడి నేను నమ్ముకొని అమ్ముకునే వారు ఎవ్వరు నేను నమ్ముకొని ఈ సెలవు వాళ్ళ కుటుంబాలు జీవించిన కుటుంబం ఆశించమని, ఈ రోజు లైవ్ వలన ప్రతిబింబించక రావసరం జీవించమని, వెలుసులు కాపుదా జీవనం ఆశించమని మా ప్రభు నీ ప్రేమ యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఆమేన్.
పిల్లలు నడిపిస్తున్నారు.
Praise lord. దేవుని నామం మహిమ కలుగును గాక. హల్లెలూయా. చేరి వచ్చిన దేవుని పిల్లలందరూ కూడా మరొకసారి ప్రభు అయిన యేసయ్య నామములో వందనాలు తెలియజేస్తున్నా. Praise the Lord. Hallelujah. Praise the Lord. మన ప్రభు అయిన యేసయ్య నామములో వందనాలు తెలియజేస్తున్నాం. అందరూ కూడా చేరి వచ్చిన వారు అందరూ కూడా సుమ, అలాగే కావ్య, బ్రదర్ యోహాన్, అలాగే కుటుంబ సభ్యులందరూ కూడా పాల్గొన్నారు. దైవసేవకులు వర్తమానాన్ని అందించారని బట్టి దేవుని నామమును మహిమ కలుగును గాక. ఇలా రోజు దేవుడు మనల్ని ఆశీర్వదిస్తూ దేవుని యొక్క సన్నిధిలో మనం ఆత్మీయంగాను ఆధ్యాత్మికంగాను ఈ లెంటేస్ కార్యక్రమంలో ఇలా జూమ్ ప్లాట్ఫామ్ ద్వారా మనం అందరం కూడా దీవించబడదాం, ఆశీర్వదింపబడదాం. ఇంకా ఈరోజు గొప్ప విషయం ఏంటంటే ఇంకా మనకి ఇంకా 10 minutes ఇంకా మిగిలిపోయింది. హల్లెలూయా. దేవుని నామమును మహిమ కలుగును గాక. చేరవచ్చిన వారందరూ కూడా ప్రభు అయిన యేసు నామములో వందనాలు తెలియజేసిన. ఓకే, సమయం అవుతుంది కనుక అందరూ కూడా రేపటి రోజు త్వరగా మనం మీట్ అయినట్లే తొందరగా క్లోజ్ చేసుకుందాం. అందరికి వందనాలు తెలియజేసాం. పరలోక ప్రార్థన చేసి కార్యక్రమాన్ని ముగించుకుందాం. దైవసేవకులు ప్రార్థన చేస్తారు. పరలోక ప్రార్థన.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధ పరచబడునుగాక, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తం పరలోకము నెరవేరు భూమి మీద నెరవేరును గాక. మన ఆహారం నేడు మాకు దయచేయుము. మా రుణం క్షమించిన మాకు మమ్మల్ని శోధన కాక ఎందుకనగా రాజ్యము, బలము, మహిమ నిరంతరం తండ్రి. అనే దేవుని ప్రేమ, కుమారుడు యేసు క్రీస్తు పట్ల సావాసం ఈ రోజున దైవ జీవములున్న ప్రతి బిడ్డకు, జీవులకు రాని బిడ్డలకు, సంఘాలకు, సకల పరిశుద్ధాన్ని నడిపించునుగాక. ఆమేన్. నా ప్రాణమా యెహోవాను స్తుతించుము, నా అంతర సమస్తమైన పరిశుద్ధ నా ప్రాణమా ఆయన చేసిన ఉపకారము.
ఆమేన్. మీ కుటుంబాలు వర్ధిల్లబడును గాక, మీ కుటుంబాలు దీవించబడును గాక, మీ కుటుంబంలో యేసు దినాలు సంతోష ఆనందం పండుగ జరుగును గాక. ఆమేన్.
Amen.
రేపటి కార్యక్రమం పాల్గొందాం. దేవుడి నామం మహిమ కలుగును గాక. Praise the Lord.